ఇప్పుడు బాగా వస్తుంది. ఓకే,
నా ఇక్కడ చూడన్నా. నా మారుతి అన్న.
మా భూమికి మా పేరు ఉండాలి కానీ అధికారుల, నాయకుల పేరు ఉండడం ఏం చెప్పి వ్యతిరేకించడంతో ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నారో మన ముఖ్యమంత్రి గారు వాటిని చొరవ తీసుకొని ఆ విధంగా చేయడానికి.
ముసలామె ఇక్కడ చూడు ఒకసారి.
జాగ్రత్త. సంతోషమా? ఆ? సంతోషం. తీసుకో. ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీ? నాలుగు ఉన్నాయా? జాగ్రత్తగా. ఓకేనా? ఎట్లుంది కొత్త పాస్బుక్?
హనుమంత్ రెడ్డి గారు.
బాగుందా? ఆ? సంతోషమా? ఏం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు? ఆ? బాగా చేసినారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భూ సమస్యల మీద ఎంతో దృష్టి సారించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన 1.5 సంవత్సరంలో ప్రతి గ్రామాల్లో కూడా రెవెన్యూ సమస్యల మీద గ్రామ సభలు తీసుకొని, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఏవైతే పేద ప్రజలవి, పేద రైతులవి భూములను, వాళ్ళ హక్కుగా ఉన్న భూములను కూడా రీసర్వే పేరిట ఆక్రమించుకోవడం కానీ, దౌర్జన్యం చేయడం కానీ, ఒకరికి తెలియకుండా ఒకరు భూములను ఆన్లైన్ లెక్కించుకోవడం కానీ, ఇట్లాంటి రెవెన్యూ సమస్యలన్నింటినీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రజా దర్బార్ వేదికల సాక్షిగా మనకి ఎన్నో అర్జీలు రావడం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ వ్యవస్థనంతా కూడా ఈరోజు ఒక సిస్టమాటిక్గా ప్రణాళికలు వేస్తూ ప్రజలకు, రైతులకు ఈ రీసర్వే పేరిట జరిగినటువంటి విలేజెస్లో మళ్ళీ సర్వేలు చేసి హక్కుగా ఉన్న భూములన్నింటినీ కూడా వారికే చెందాలి అని ఈరోజు ఒక ప్రణాళికబద్ధంగా తీసుకొని ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తూ ముందుకు వెళ్ళాం. అందులో భాగంగా కూడా మనం చూసుకుంటే గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రైతుల భూములు, ప్రజల భూములు, పేద ప్రజల భూములు, బడుగు బలహీన భూములు లాక్కోవడము దౌర్జన్యాలే కాకుండా ఏదైతే పట్టా పాస్బుక్లు ఉంటాయో ఆ పట్టా పాస్బుక్ల్లో కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసుకొని ప్రచార ఆర్భాటాలు చేయడం మనం చూసాం. కొన్ని వేల కోట్ల నిధులు నిర్వీర్యం చేసిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఈరోజు మనము సింగనమల నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న మేరకు, అంటే మా భూముల మీద వాళ్ళ ఫోటోలు ఏమైంది, మా కష్టార్జితం, మా తాత ముత్తాతలు కొన్న భూముల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడము, ఆ పట్టాలు, ఆ పాస్బుక్లు మాకు వద్దు అని కూడా చాలా మంది ప్రజలు గత 5 సంవత్సరాల్లో పట్టా పాస్బుక్ల్ని కూడా తీసుకోకుండా జీవించిన పరిస్థితిని చూసి ఈ రోజు అవన్నిటినీ కూడా తొలగించాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రజల రిక్వెస్ట్ మేరకు ఈ రోజు రాజముద్రతో, అంటే గతంలో కూడా మనము ఎన్ని ప్రభుత్వాలు మారినా, మన పాత పాస్బుక్ అండి ఇది, గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఈ రాజముద్ర పాస్బుక్లు మాత్రం ఎప్పుడూ మార్చలేరు. కానీ ఈ పిచ్చి ప్రచార ఆర్భాటాలతో జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి డబ్బులు నిర్వీర్యం చేసి ఈ రోజు చేసినటువంటి ఒక సైకోతనాన్ని ఈ రోజు ప్రజలు తిప్పికొట్టి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారంగా రాజముద్రతో వాళ్ళ హక్కుగా ఉన్న భూమిని వాళ్ళకే చెందాలి అని ఈ రోజు న్యూట్రల్ కలర్ తో పెట్టించి ఈ రోజు పట్టా పాస్బుక్లని జనవరి 2వ తేదీ నుంచి కూడా ప్రతి గ్రామాల్లో కూడా పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు పెరవలి గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా సింగనమల మండలంలో దాదాపు 15,624 ఈ రీసర్వేకి సంబంధించినటువంటి స్టోన్స్ ఉన్నాయి, దానికి కూడా వాళ్ళ పార్టీ కలర్లు వేసుకొని ఈరోజు ఎంత విచిత్రం అంటే వాళ్ళ పాస్బుక్ల పైన వాళ్ళ ఫోటోలే కాకుండా ఈరోజు సర్వే రాళ్ల పైన కూడా పార్టీ రంగులు వేసి ఎన్నో నిధులను నిర్వీర్యం చేసిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. అలాగే మండలంలో దాదాపు 22 రెవెన్యూ విలేజెస్ లో 11 విలేజెస్ గత వైసీపీ ప్రభుత్వంలో రీసర్వే పేరిట ఎన్నో అవకతవకలు చేసిన పరిస్థితిని చూసాము. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు అన్ని విలేజెస్ ని కూడా ఈ రీసర్వే జరిగినటువంటి వాటి మీద మళ్ళీ రీసర్వే చేసే కార్యక్రమంలో భాగంగా మనకి 2 విలేజెస్ రీసర్వే అవ్వడం జరిగింది. ఇంకా వేరే విలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఈ రోజు రీసర్వేలు స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ జరిగినటువంటి అవకతవకలు అన్నింటినీ కూడా సెట్ రైట్ చేస్తూ చాలా మటుకు సమస్యలు ప్రజావేదిక సందర్భంగా, గ్రామ సభ సందర్భంగా రెవెన్యూ సమస్యలు తీర్చడం జరుగుతూ ఉంది. ఇంకా సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకురావడము, అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. వాటి మీద కూడా శ్రద్ధ పెట్టి సచివాలయం సిబ్బంది అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అలాగే మండల్ రెవెన్యూ ఆఫీసర్స్ సమన్వయం లోపాలు కూడా మనకు కనిపించేది తెలుస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తీర్చే విధంగా అంటే రైతులకి ప్రజలకు కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ తప్పులు చేశారని ఈ రోజు మన ప్రభుత్వం తప్పు చేయదు. ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక రికార్డెడ్ రూపంలో ఒక స్కెడ్యూల్ ప్రకారంగా అన్ని పత్రాలను తీసుకొని మరి ఎవరైతే చట్టపరంగా ఇబ్బంది కలిగించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకొని ఈ రోజు ఒక ప్రణాళికబద్ధంగా మనము ఎవరైతే భూములను లాక్కున్నారో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ పెట్టి ఈ రోజు ఒక డివిజన్ చేస్తూ ముందుకు వెళ్లే పరిస్థితి ఉంది. జాయింట్ ఎల్పిఎంస్ కానీ ఇట్లా చాలా సమస్యల్ని కూడా తీసుకొస్తా ఉన్నారు. ఒక ఎవరైతే బోత్ పార్టీస్ అగ్రిమెంట్స్ తో ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది వెంటనే మనము పట్టా పాస్బుక్ల్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ డిసగ్రిమెంట్ లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి మాట్లాడి మరి వాళ్ళని సెటరైట్ చేసి అప్పుడు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో అలా చేయలేదండి. ఎట్లా పడితే అట్లా ఎవరు పడితే వాళ్ళు రావడము, రాపించుకోవడము, ఆన్లైన్ లెక్కించుకోవడము తెలిపే కొన్ని సంవత్సరాల తర్వాత మా భూమి వాళ్ళ ఆధీనంలో ఉందని మనకు అర్జీ రాసుకోవడం, లేదంటే సాగులో నేనే ఉన్నాను కానీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఉన్నాయని ఎంతో అర్జీలు ఇట్లా రావడం, ఇలాంటి మిస్టేక్స్ మనం చేయకుండా ఒక సిస్టమాటిక్ గా వాళ్ళకి రికార్డెడ్ రూపంలో వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తా ఉందని ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ భూములు ఎవరైతే హక్కుగా ఉన్నటువంటి వాళ్ళ భూములని ఖచ్చితంగా వాళ్ళకే ఇప్పించేలాగా కూడా ఈ రోజు ప్రణాళికబద్ధంగా పనిచేస్తా ఉన్నామని ఈ రోజు తెలియజేస్తూ, రైతులు, ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఈ ప్రచార పిచ్చి పేరిట ఎన్నో నిధులు నిర్వీర్యం చేశారు. ఈ రోజు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా గ్రామాల్లో మౌలిక సదుపాయాల నుంచి, నీటి సమస్య నుంచి రోడ్లను కూడా మనం ఈ రోజు వేస్తూ సంక్షేమం, అభివృద్ధి అంటే పథకాలు ఏవైతే సూపర్ 6 పథకాలు అందిస్తా ఉన్నామో అవి కూడా సమపాలికంగా ఈ రోజు రెండు కూడా చేయి చేయి వేసి ప్రజలకు చేయూతనిస్తూ, అలాగే ఇలాంటివి ఏవైతే తప్పిదాలు గతంలో జరిగాయో అవి కూడా సరి చేసుకుంటూ ఈ రోజు ముందుకు వెళ్తున్నామంటే ఖచ్చితంగా అది మన ముఖ్యమంత్రి గారి ఎక్స్పీరియన్స్, దూరదృష్టి, ఒక విజనరీ లీడర్ ప్రతి వర్గాన్ని కూడా ఈ రోజు ఆదుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితి ఉందని ప్రజలు సైతం ఈ రోజు హర్షం వ్యక్తం చేసే సందర్భం చూస్తా ఉన్నాము. సో రానున్న రోజుల్లో కూడా గతంలో 1.5 సంవత్సరం అయింది, ఈ భూ సమస్యల మీద కూడా ఎన్నో సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా దృష్టి సారించి ఒక వ్యవస్థను, గతంలో నిర్వీర్యమైనటువంటి వ్యవస్థను ఈ రోజు గాడిలో పెట్టి ఈ రోజు ముందుకెళ్లే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా మీ భూములను ఎవరైతే మీకు తెలియకుండా తీసుకున్నారో ఖచ్చితంగా మీకు చెందే వరకు కూడా ప్రభుత్వం పనిచేస్తుందని కూడా తెలియజేస్తాం. ఇదే సందర్భంగా పెరవలి గ్రామంలో దాదాపు 1124 పట్టా పాస్బుక్లను, కొత్త పట్టా పాస్బుక్లను ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. సో దాదాపు సింగనమల మండలం వ్యాప్తంగా కూడా 5,000 మందికి కూడా ఈ రోజు పట్టా పాస్బుక్లని రెడీ చేసి కూడా ప్రతి గ్రామంలో కూడా ఇస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.